రేషన్ కార్డుదారులకు మరో గుడ్ న్యూస్. వస్తున్న Sankranthi పండుగను పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కొక్కరికి 3 వస్తువులు పూర్తిగా ఇస్తున్నారు. బియ్యము, చక్కెర కాకుండా మరో 3 వస్తువులు ఇస్తున్నారు. మొత్తంగా 5 వస్తువులు అని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రేషన్ డిస్ట్రిబ్యూషన్ కీలక ప్రకటన విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన సంవత్సరం Sankranthi పండుగ సందర్భంగా రేషన్ కార్డుదారులకు శుభవార్త అందించింది. రేషన్ షాపుల్లోనే గోధుమ పిండి, జొన్నలు, వీటితో పాటు చక్కెర, నూనె, బెల్లము ఇవన్నీ పంపిణీ చేయాలని నిర్ణయించింది. మార్కెట్ ధర కంటే చాలా తక్కువ ధరలో లభించనున్నాయని కూడా చెప్తున్నారు. జనవరి నుంచి రాగులు, గోధుమ, బియ్యము, పలు రకాల సరుకులను పీడిఎంఎస్ బియ్యం బస్తాలపై QR code ట్యాగులు అమలు చేస్తూ కూడా అందరికీ ఇవ్వబోతున్నారు. ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి తీపి కబురు వచ్చింది. జనవరి నుంచి జొన్నలు పంపిణీ చేయనున్నారు. ఒక్కొక్కరికి 3 కేజీల చొప్పున కూడా ఇస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన సంవత్సరం Sankranthi పండుగ సందర్భంగా రేషన్ కార్డుదారులకు శుభవార్త చెప్పిందండి. రేషన్ షాపుల ద్వారా గోధుమ పిండితో పాటుగా జొన్నలు పంపిణీ చేయాలని కూడా నిర్ణయించింది. ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్నవారికి అందిస్తున్న బియ్యంతో పాటుగా మరిన్ని సరుకులు వాటి స్థానంలో ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతోపాటుగా ఇంకా మరిన్ని శుభవార్తలు కూడా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మార్కెట్లో ఇచ్చేటువంటి అన్ని రకాల వస్తువులను కూడా 2026 నుంచి కూడా రేషన్ షాపుల దుకాణంలో ఇవ్వాలని చూస్తున్నారు. రేషన్లో ఏ విధంగా అయితే తక్కువ ధరకి ఇస్తున్నారో ఈ వస్తువులన్నీ తక్కువ ధరకి ఇవ్వబోతున్నారు. ప్రతి కార్డుకు కిలో చొప్పున ప్యాకెట్ల రూపంలో ఈ పిండిని ఇవ్వనున్నారు. కందిపప్పు పంపిణీకి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నెల్లూరు జిల్లాలో 7,21,524 రేషన్ కార్డులు ఉన్నాయి. దీనివల్ల సుమారుగా 7.21 లక్షల కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. ఈ లెక్కన జిల్లాకు 721 మెట్రిక్ టన్నుల గోధుమ పిండి, 163 మెట్రిక్ టన్నుల జొన్నలు అవసరం అవుతాయని అధికారులు అంచనా వేశారు. మార్కెట్లో అధిక ధరలకు అమ్ముడుపోతున్న గోధుమ పిండిని తక్కువ ధరకే అందించడం ప్రజలకు ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఈ పథకం ద్వారా సామాన్యులకు పండుగ సమయంలో ఆహార భద్రత మరింత పెరుగుతుందని చెప్తున్నారండి. అంతేకాదు, ఏపీ ప్రభుత్వం జనవరి 1 నుంచి రేషన్ షాపులలో బియ్యం, పంచదారతో పాటుగా పలు రకాల సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ప్రభుత్వం రాగుల్ని బియ్యం బదులు పంపిణీ చేస్తూ వస్తున్నారు. అయితే జనవరి నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులలో పలు రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ మేరకు ఇటీవల పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ విషయాన్ని ఆయన తెలియజేశారు. అనంతరం మంత్రి మనోహర్ కూడా రాగులు, గోధుమ పిండి పంపిణీపై ప్రకటన చేశారు. అంతేకాకుండా జనవరి నుంచి పీడిఎస్ బియ్యం బస్తాలపై కూడా క్యూఆర్ కోడ్ ట్యాగులు కూడా అమలు చేయనున్నారు. ఈ ట్యాగ్ ద్వారా బియ్యం అక్రమ రవాణాకు చెక్ పెట్టొచ్చని మంత్రి నాదెండ్ల తెలిపారు. ఇప్పటికే స్కూళ్ళు, హాస్టళ్లలో మధ్యాహ్న భోజనం కొరకు సరఫరా చేసే బియ్యం బస్తాలపై ట్యాగ్ ఉంటుంది. అయితే జనవరి నుంచి కందిపప్పు పంపిణీ చేస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే చాలా నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులలో కందిపప్పు, వీటితో పాటుగా మరిన్ని కూడా అందుబాటులో లేకపోయాయి. కనీసం జనవరికైనా అందజేస్తారా లేదనేది కూడా ఒక సందేహంగా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.